ఐబొమ్మ పేరు మీద ఆన్లైన్లో పైరసీ సినిమాలను పెడుతున్న రవి అయినటైనకు దిమ్మ తిరిగే బొమ్మ చూయించిరు కదా హైదరాబాద్ పోలీసులు. దమ్ముంటే పట్టుకోరని మొన్నట్ల పోలీసు వాళ్ళకే సవాల్ ఇసిరిండా. ఇక అదే రవిని పట్టుకొని వాళ్ళ దమ్మేందో చూయించిరు. ఇప్పుడు విశాఖపట్నం నుంచి హైదరాబాద్కు బతుకొచ్చి ఈడ ఒక ఆమెను పెళ్లి చేసుకుని సంపాదన చాలక అడ్డదారులు దొక్కి బయట దేశాలు పోయి ఆడికెళ్ళి సినిమాల పైరసీ దందా నడిపిస్తున్న రవి నెలకు పదిహేను లక్షలు కమాయించేటట్టు ఎట్లా ఎదిగిండు ఏందన్నది ఇక మొత్తం పుట్టు పూర్వోత్తరాలు అని రాబట్టిరు. అరెస్ట్ చేసి ఇంట్లున్న హార్డ్ డిస్కులు, కంప్యూటర్లు, తీరొక్క తీర్ల బ్యాంకుల చెక్కు బుక్కులు, ఏటీఎం కార్డులు, క్రెడిట్ కార్డులు అన్నింటిని ఇట్లా బల్ల మీద వరిసిరిగా. మొత్తం హార్డ్ డిస్కులల్లో ఇరవై ఒక్క వేల సినిమాలు ఉన్నాయట. ఇక అందులో పాత సినిమాల నుంచి కొత్త సినిమాల వరకు ఆని ఉన్నాయట. ఇక ఆ సినిమాలను ఆన్లైన్లో పెడితే బెట్టింగ్ యాప్ వాళ్ళు ఉంటారు కదా, ఇక వాళ్ళ ఆ సైట్కు మస్తు యాడ్లు ఇస్తుంటారట. అట్లా ఈ రవి మస్తు పైసలు కమాయించిండట. ఇప్పటిదాకా ఓ ఇరవై కోట్లు ఎనికేసిండట. అయితే అకౌంట్లో మూడు కోట్లు దొరికినాయని చెప్పిండు సిపి సజ్జనార్ సారు. అయితే ఈ రవి కోసం ఇప్పుడు జనాలు, సినిమాలు కూడా రెండు వర్గాలుగా చీలిపోయి సోషల్ మీడియాలో కామెంట్ల ఫైటింగులు చేసుకుంటున్నారు. మంచోడని ఒకరు, ముచ్చటోడని ఇంకోళ్ళు వాదులాడుకుంటారు. ఇసొంటోళ్ళకు సపోర్ట్ చేసుకుంటూ పోస్టులు పెడితే అసలే ఊకోమని అటు సిపి సజ్జనార్ సార్ కూడా వార్నింగ్ ఇస్తున్నాడు.